మహేష్ ఫోన్ చేయరా? ఇలా అతను మాట్లాడాలా? ఏ కెమెరామెన్ రావాలి కదా. చేసేస్తాను. ఈ ఏది జేబులో పైసలు వస్తాయి, రాగానే చేసేస్తాను. ఇది అవుతలేదు కదా, ఒక్కొక్క లక్షలు అయితే అవుతుంది. అన్నీ పెట్టని.
సేవ్ లైఫ్ ఫౌండేషన్ అనే సంస్థ ద్వారా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మెర్సిడీస్ బెంజ్ కంపెనీ వాళ్ళు వాళ్ళ సేవ్ లైఫ్ ఫౌండేషన్ వాళ్ళ పార్ట్నర్షిప్తోని మనకు ఒక పదిహేను లక్షల విలువైన ఎక్విప్మెంట్ని అందజేయడం జరిగింది. ఈ ఎక్విప్మెంట్ మనకి ఎమర్జెన్సీలో, అంటే ఇప్పుడు మనకి ఏదైనా కేసు ఎమర్జెన్సీలో యాక్సిడెంట్ అయిన కేసెస్ కానీ అటువంటి కేసెస్ వచ్చినప్పుడు స్టెబిలైజేషన్కి చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో మనకి ఒక E C G machine, defibrillator, multipara monitors, orthopedic equipment, సర్జరీకి సంబంధించిన ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది.
దీనికి మన డాక్టర్ పుష్పేందర్ గారు ఆ, ఢిల్లీ నుంచి వచ్చారు. వాళ్ళు మన హాస్పిటల్ని దీనికి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది మన జిల్లాలో.
ఈరోజు మన ఆర్మూర్ ఏరియా హాస్పిటల్కి సేవ్ లైఫ్ ఫౌండేషన్ ద్వారా మనకి కొంచెం ఎక్విప్మెంట్ వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది. సో మన హాస్పిటల్ని సెలెక్ట్ చేసుకున్న రీజన్ ఏంటంటే, మనకి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఆనుకుని మనకి దగ్గరలో ఉన్న హాస్పిటల్ కాబట్టి చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి అక్కడ. యాక్సిడెంట్స్ అయిన వాళ్ళని మనకి ఎమర్జెన్సీలో వాళ్ళని లైఫ్ సేవ్ చేయడం ఎట్లా, కొన్ని ఎమర్జెన్సీ ప్రొసీజర్స్ దానికి అవసరం ఉండే ఎక్విప్మెంట్ మనకి ఇచ్చారు. సో స్టే ఫ్రాక్చర్ స్టెబిలైజేషన్కి స్ప్లింట్స్ కానీ, ఇప్పుడు డీఫిబ్రిలేటర్ కానీ, సో ఇవన్నీ ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ వర్త్ ఎక్విప్మెంట్ మనకు డొనేట్ చేయడం జరిగింది. వాళ్ళకి మా హాస్పిటల్ తరఫున, సిబ్బంది తరఫున సేవ్ లైఫ్ ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు చెప్తున్నాం.